కథ పేరు అంతరార్థం. కథా రచయిత ముద్దంశెట్టి హనుమంతరావు గారు. అంతరార్థం. వేడివేడిగా ఉన్న టీని ఊదుకుంటూ త్రాగుతున్నాడు కూర్మారావు. మీ అమ్మని ఇక్కడికి తీసుకొచ్చి మావా, మెల్లగా అంది కూనమ్మ. భార్య ఇలా అనడం ఒక్కసారి ఆశ్చర్యం కలిగించింది కూర్మారావుకి. ఆమె కేసి అదోలా చూశాడు. తాను కలగనడం లేదు కదా అనుకున్నాడు క్షణం పాటు. కల కాదని తాగుతున్న వేడి టీ గుర్తు చేసింది. కూర్మారావు అంతగా ఆశ్చర్యపోవడానికి కారణం లేకపోలేదు. ఇప్పటికి 5 ఏళ్లయింది తానీ ఊరొచ్చి. తనకు పెళ్ళయి ఒక్కరోజు కూడా అత్త విషయం కూనమ్మ ప్రస్తావించలేదు సరికదా, ఎప్పుడైనా ఆమె ప్రస్తావన వస్తే చర్రున ఒంటికాలు మీద లేచేది. అటువంటి కూనమ్మ అత్తని తీసుకురమ్మని చెప్తూ ఉండటం ఆశ్చర్యం కలిగించక మరేమవుతుంది? ఏటే కూనా, ఇయ్యాల అర్ధంతరంగా నీలో మార్పు వచ్చేసిందేటి ఆ అన్నాడు సూటిగా ఆమె ముఖంలోకి చూస్తూ. నీకు ఎలా కోలంగా ఉంటాది గాని నాను చెప్పినట్టు చెయ్యి మావా. నానేం చెప్పినా ఏం చేసినా దానికేదో అర్థం ఉంటాది, కాస్త విసుగ్గా అంది కూనమ్మ. కూర్మారావు టీ త్రాగడం ముగించి గ్లాసుని పెళ్ళాం చేతికందించాడు. అసలు విషయం ఏటో నాతో చెప్పకూడదేటి? ఇన్ని రోజులు మా అమ్మ మీద లేని ప్రేమ ఇప్పుడు వచ్చేసినదేటి అన్నాడు. కూనమ్మ మొహం చిట్లించుకుంది. మొగుడెప్పుడు ఇలా నిలదీసి అడిగిన రోజు ఇంతవరకు లేదు. ఈ రోజేమిటి చెప్పమా అలా అడుగుతున్నాడు అని మనసులో అనుకుంది. అబ్బబ్బా, నీతో ఇదే సిక్కు మావా, అన్నింటికీ ఆరాలు తీస్తావు. నానేం చేసినా మన మంచికి మన పిల్లల మంచికే చేస్తాను కదా, విసుగ్గా అంది. ఏటే ఆ మంచి నాను తెలుసుకోకూడదేటి? మీ అమ్మ బాగా డబ్బు వెనకేసిందట, వడ్డీలకి అప్పులిస్తుందట. అయినా వడ్డీలకి అప్పులిస్తుందట కూడా. ఆమెను మనం తీసుకొచ్చి కొద్ది రోజులు అలా ఆదరించినామనుకో, లోకము మెచ్చుకుంటది, మీ అమ్మ మురిసిపోద్ది. ఆమెని మెప్పించి మనసు మార్చి ఆమె దగ్గరున్న డబ్బు చేజిక్కుంచుకున్నాను అనుకో, చక్కగా ఓ దుకాణం పెట్టుకోవచ్చు. దాంతో మనం పెద్దోలైపోవచ్చు. మనం అదృష్టమే మారిపోద్ది అంటూ తన మనసులోని మాట చెప్పింది కూనమ్మ.
పెళ్ళాం ఆలోచన బాగా నచ్చింది కూర్మారావుకి. ఆదా సంగతి, నీ బుర్ర మా గొప్ప పదునయిందే కోనమ్మ. సరే ఎల్లి తీసుకొత్తాలే అన్నాడు. కూనమ్మ తృప్తిగా ముసిముసిగా నవ్వుకుంది. ఆమె మెదడులో ఏవేవో ఆలోచనలు అప్పుడే స్వైర విహారం చేస్తున్నాయి. కూర్మారావు తల్లి ఎరకమ్మ. ఎరకమ్మ మొగుడు చనిపోయేసరికి కూర్మారావు వయసు సుమారు 15 ఏళ్లు. వాణ్ణి ఎరకమ్మ ఆ ఇంటా ఈ ఇంటా అంట్లు తోముకుని పెద్దవాణ్ణి చేసింది. ఆమె పనిచేస్తుండే ఓ ఇంటి యజమాని ధర్మమా అంటూ కూర్మారావుకి పక్క ఊరి ఫ్యాక్టరీలో ఓ చిన్న ఉద్యోగం దొరికింది. ఉద్యోగం దొరకగానే వాణ్ణి ఇంటివాణ్ణి చేసేయాలనుకుంది ఎంకమ్మ. ఆ మరుసటి సంవత్సరమే కొడుక్కి పెళ్లి చేసింది. కూనమ్మ సంసారానికి వచ్చిన తక్షణం ఆ ఇంటి వాతావరణమే మారిపోయింది. ఎరకమ్మని దూరంగానే ఉంచింది. నా అనే భావం ఆమెలో బాగా జీర్ణించుకుపోయింది. ఫలితంగా ఫ్యాక్టరీ ఉన్న ఊళ్ళోనే కాపురం పెట్టింది. ఎరకమ్మ గురించి ఆమెకి ఆలోచనలే లేవు. ఆమె ఉన్న చోటనే ఉండాలని తీర్మానించింది. అనుకోని ఈ పరిణామానికి ఎరకమ్మ నివారించలేదు. కొడుకు కోడలు సుఖంగా జీవితాన్ని గడపడమే ఆమె కాంక్షించింది. ఎరకమ్మ ఎప్పటిలానే అంట్లు తోముకుని జీవితాన్ని గడుపుకొస్తుంది. తన పొట్ట పోషించుకోవడం ఆమెకెప్పుడూ సమస్య కాలేదు. అయితే ఎటొచ్చి కొడుకు కోడలు తన కళ్ల ముందు లేరనే బాధ మాత్రం ఆమెను అప్పుడప్పుడు కలవరపరుస్తూ ఉండేది. కొడుకు వచ్చి తనతో పాటు వచ్చేయమని ఆహ్వానించడం ఎరకమ్మకి నిజంగా ఆశ్చర్యమే కలిగింది. ఇన్నాళ్ళు లేనిది హఠాత్తుగా కొడుకు కోడలులో ఈ ఆప్యాయత ఎలా ఉట్టిపడింది అన్నదే అర్థం కాని విషయమైంది. మీరు కులాసాగా ఉంటే అంతే చాలురా అయ్యా, నానక్కడికి రావాలేటి చెప్పు, ఇక్కడ నాకు బాగానే ఉందిగా అంది ఎరకమ్మ. అదంతా నాకు తెలవదు, మీ కోడలు నిన్ను తీసుకొచ్చేయమంది అంతే మారం చేసినట్టుగా అన్నాడు కూర్మారావు. దానికి నా మీద అంత ప్రేమ పుట్టేసిందేంటా అంది ఎరకమ్మ అదోలో కొడుక్కేసి చూస్తూ. కూర్మారావు లోలోన గతుక్కుమన్న వెంటనే సర్దుకున్నాడు. అదే మాటే అమ్మా, నువ్వంటే దానికి వల్లమాల అభిమానమే, ఎటొచ్చి నాను సంపాదిస్తుంది అందరికీ సాలదని ఇన్నాళ్ళు పెళ్ళలేదు, మరి నువ్వేమి అడ్డు చెప్పకుండా బయలుదేరు అన్నాడు కూర్మారావు. ఇంక వాదోపవాదాలు అనవసరమన్నట్టు. కొడుకు అంత దీనిగా చెప్తుంటే తాను వెళ్ళకపోవడం బాగుండదనిపించింది ఎరకమ్మకి. తాను కొడుకు దగ్గరికి వెళ్ళిపోతున్నట్టు అందరికీ చెప్పింది ఎంతో ఉత్సాహంతో. వాళ్ళు ఆనందించారు. కొడుకు దగ్గరికి తల్లి వెళ్ళిపోతుంటే ఆనందించరు మరి. అది తెగని బంధం. కొడుకుతో పాటు బయలుదేరింది ఎరకమ్మ. కూనమ్మ అత్తని చూడంగానే ఉట్టుపడుతున్న ఆప్యాయతతో ముందుకొచ్చి ఆహ్వానించింది. తన కోడలు బాగా మారిపోయిందనుకున్న ఎరకమ్మ తృప్తిగా నవ్వుకుంది. బాగున్నావే కోనా? కుశల ప్రశ్న వేసింది ఎరకమ్మ. ఏదో అట్లా ఉన్నాం అత్తమ్మ, నువ్వు మా దగ్గర లేకపోతే ఏటోలా ఉంటుంది. అందుకే మీ అబ్బాయికి చెప్పినాను నిన్ను వెంటనే తీసుకొచ్చిమని అంటూ పీట తెచ్చి వేసింది కూర్చోమన్నట్టు. ఎరకమ్మ కూర్చుంది. కూర్మారావు తల్లి పెట్టిని లోపల పెట్టేశాడు. ఇదిగోనే నీ మనవడా అంటూ చాప మీదన్న కొడుకుని తెచ్చి తల్లికి అందించాడు కూర్మారావు. ఎరకమ్మ వాత్సల్యపూరితంగా మనవణ్ణి ఎత్తుకుని ముద్దుల వర్షం కురిపించింది. అరే కూర్మం, నువ్వు తెచ్చి చూపించకపోయినా ఈయన్ని చూడ్డానికి నానే వచ్చేసినాన్రా అంది నిష్ఠూరంగా. కూర్మారావు మరేం మాట్లాడలేదు. నిజమే, ఏం చెప్పగలడు? లేగత్తమ్మా, అన్నం తిందుగాని అంది కూనమ్మ. తొందరేటిలేయే, అందరం ఒక్క సుట్టే తిందాం అనేసి మనవణ్ణి ఆడిస్తూ కూచుంది ఎరకమ్మ. కూర్మారావు వీధిలోకి వెళ్ళాడు. వారం రోజులు గడిచాయి. ఓ రోజు రాత్రి భోజనాలయ్యాక ఎరకమ్మ, కూర్మారావు, కూనమ్మ బయట మంచం వేసి కూర్చున్నారు. వాతావరణం నిశ్శబ్దంగా ఉంది. చెప్పు మామా అంది కూనమ్మ. నువ్వే చెప్పు కూర్మారావు అన్నాడు. ఏట్రాది? కొడుక్కేసి చూస్తూ అడిగింది ఎరకమ్మ. మెదడు సరిగ్గా చెప్పలేడని, మొగుడు సరిగ్గా చెప్పలేడని తనే అందుకుంది కూనమ్మ. ఏం లేదత్తయ్యా, మరేటంటే మీ అబ్బాయి ఏదన్నా దుకాణం పెడతానంటున్నాడు. తెచ్చుకున్న జీతపురాళ్ళు సాలడం లేదు. రోజులు మండిపోతున్నాయి కదా. ఓ చిన్న టీ దుకాణం పెట్టుకోవాలన్నా డబ్బుండాలి. నువ్వు 500 సాయం చేసినావంటే కొన్నాళ్ళు పోయాక ఇచ్చేస్తాం. అసలు విషయం ఎల్లగక్కింది కూనమ్మ. అవునమ్మా, నీ డబ్బు ఊళ్ళో పెట్టి ఇచ్చేస్తామే భార్య మాటలకు తాళం వేశాడు కూర్మారావు. ఎరకమ్మ విస్తుపోయింది. ఆ చీకట్లో ఆమె ముఖ కవళికలు ఎవ్వరూ గమనించలేదు. కాని ఆ మొహంలో రంగులు మారినాయి. తన దగ్గర డబ్బెక్కడిది? అసలు తన దగ్గర డబ్బుందని ఎవరు చెప్పారు అనుకుంది మనసులో. ఇప్పుడు ఆమెకు అర్థమైంది తనని తీసుకురావడానికి గల కారణం ఏమిటో. తనంటే ఇంత అభిమానాన్ని ఎందుకు ఒలకబోస్తున్నారో నిజంగా ఆమెకెంతో బాధ కలిగింది.
నా దగ్గర డబ్బుందని ఎవరు చెప్పినారు? అది 500? 5 రూపాయలు లేవు. అయినా నాకెట్లా వస్తుంది డబ్బు చెప్పు? పదిళ్లలో పని చేసుకుంటున్నా కాబట్టి పస్తుండకుండా గడిపేస్తాను. కావాలంటే నా పెట్టు చూసుకో అంది ఎరకమ్మ కనుబొమ్మలు ముడుస్తూ. కూనమ్మ మొహం ఎర్రబడ్డది. ఎరకమ్మ గాని కూర్మారావు గాని ఆ చీకట్లో చూడలేదు. అందరూ చెప్తుంటే అవునేమోననుకున్నా, అయినా నువ్వెందుకిత్తావులే మాకు అనుకుని చిరుబుర్రలాడుతూ లోపలికెళ్ళిపోయింది కూనమ్మ. అందరూ చెప్తుంటే అవునేమోననుకున్నా, అయినా నువ్వెందుకిత్తావులే మాకు అనుకుని చిరుబుర్రలాడుతూ లోపలికి వెళ్ళిపోయింది కూనమ్మ. కొంపేదో మునిగిపోయినట్టుగా కంగారుగా పెళ్ళాం వెంట నడిచాడు కూర్మారావు. ఆ రాత్రి ఎరకమ్మ ఆరుబయటే పడుకుంది. మనుషుల తత్వాలకి డబ్బుకి ఎంత అవినాభావ సంబంధం ఉందో అప్పుడు అర్థం చేసుకుందామే. తెల్లవారింది. ఎరకమ్మని పురుగును చూసినట్టు చూడ్డం ప్రారంభించింది కూనమ్మ. కూర్మారావు సంగతి చెప్పనవసరం లేదు. పెళ్ళాం చేతిలో కీలుబొమ్మ ఏం చేయగలడు? ఇంకా ఇక్కడ ఒక్క క్షణం ఉండబుద్ధి పుట్టలేదు ఎరకమ్మకి. ఒరయ్యా, నా వెళ్ళిపోతాన్రా అంది కొడుకుతో. ఆ మధ్యాహ్నం 12ంటికి బస్సుందే, వెళ్ళిపో అన్నాడు కూర్మారావు. కూనమ్మ ఉండమనేం చెప్పలేదు. ఎరకమ్మ బరువుగా ఓ నిట్టూర్పి విడిచింది. తాను డబ్బు తీసుకురాకపోవడం మంచిదే అయ్యింది. లేకుంటే రెంటికీ చెడ్డ రేవడిలా తిరిగి వెళ్లాల్సి వచ్చును. తాను గుడిసె వేసుకున్న ఇంటావిడ చెప్పిందే నిజమైంది అనుకుంది మనసులోనే. వస్తాన్రా కూనా, వస్తానే అని ఇద్దరికీ చెప్పింది. ఎలిరా అని కూర్మారావు అన్నాడు. కాని కూనమ్మ మౌనంగా ఉండిపోయింది. చంటోడికి మంచి జొబ్బా ఏదన్నా తీసుకురా అంటూ బొడ్లోంచి సంచి తీసి అందులోంచి 25 రూపాయలు తీసి కొడుక్కిచ్చింది. ఆ మధ్యాహ్నం బస్సుకే వెళ్ళిపోయింది ఎరకమ్మ. కొడుకు కోడలు తన పట్ల చూపిన ప్రవర్తనకి ఆమె హృదయం గాయపడింది. అయినా ఏం చెయ్యగలదు? నలుగురికి చెప్పుకోలేదు. మనసులోనే మదనపడింది తల్లి.